ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. varahi Navratri అంటేనే ఎంతో శక్తివంతమైనవి. varahi Navratri తొమ్మిది రోజులు కూడా అద్భుతమైన ఎనర్జీతో ఉన్న రోజులు. ఆషాఢ యోగ పంచమి కార్యసిద్ధి సమయంలో మనం చేసే చిన్న పూజ పరిహారం వలన అనుకున్న సమయంలో మనకు కోరికలు నెరవేరుతాయి. ఆషాఢ యోగ పంచమి ఎప్పుడు వచ్చింది అంటే మనకు జూన్ ఇరవై తొమ్మిది ఆదివారం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి జూన్ ముప్పై సోమవారం పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఉంది. అంటే మనకు రెండు రోజులు పంచమి తిథులు కలిసి వచ్చాయన్నమాట. మనకు అమ్మవారి అనుగ్రహం ఉంటే ఏదో రకంగా మనం పూజ చేసుకోగలుగుతాము. నాకు నిన్న పూజ చేసుకోవటానికి అడ్డంకులు వస్తూనే ఉన్నాయి, చాలా అంటే చాలా వస్తూనే ఉన్నాయి. కానీ మన మనసులో సంకల్పం గొప్పదైతే ఆ అడ్డంకులన్నీ అధిగమించి మనం పూజ చేసుకునేలాగా అమ్మ మనకు తోడుగా ఉంటారనమాట. నాకు అనిపించింది అనమాట, అమ్మ నన్ను ఈ సమస్యల నుండి బయట పడవేయమ్మా, నాకు ఈ అడ్డంకులు వస్తున్నాయి తొలగింపు చేయమ్మా అని అమ్మకు చెప్పుకున్నాను. అమ్మ ఆ సమస్యలను పటాపంచలు చేసేస్తారనమాట. అంత శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. అయితే మనకు కార్యసిద్ధి సమయం గురించి మన ఛానల్ని రెగ్యులర్ గా చూసే వాళ్ళకి కార్యసిద్ధి సమయం గురించి తెలుస్తుంది. ఈ కార్యసిద్ధి సమయంలో చేసే చిన్న పూజ అయినా పరిహారమైనా మనకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. ఆ కార్యసిద్ధి సమయం ఎప్పుడు వచ్చింది, మనం కార్యసిద్ధి సమయంలో చేయవలసిన పరిహారం ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. యోగ పంచమి తిథి అంటేనే ఎంతో శక్తివంతమైన రోజు. అందులోనూ పంచమి తిథి కార్యసిద్ధి సమయం ఈసారి మనకు రెండు టైమింగ్స్ వచ్చినాయి అనమాట. ఎంత అదృష్టం ఉంటేనే మనకు ఇలాంటి సమయంలో రెండు సమయాలు కలిసి రావటం మహాద్భుతం అన్నమాట. కార్యసిద్ధి సమయం ఎప్పుడు వచ్చిందంటే మీకు జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఇది రాత్రిపూట పూజ చేసుకునే వాళ్ళకి చక్కగా చేసుకోవచ్చు. లేదు బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకునే వాళ్ళకి జూన్ ముప్పై సోమవారం తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంది. అక్క నేను ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకోవటం లేదక్క, పంచమి తిథి రోజున చేసుకోదలిచానక్క, అష్టమి తిథి రోజున చేసుకోవాలనుకున్నానక్క అన్న వాళ్ళు చక్కగా పంచమి తిథి రోజున ఈ విధంగా పూజ చేసుకోండి.
అక్క నేను అసలు ఇప్పటి వరకు పూజ చేయలేదక్క, నేను మరి చేసుకోవచ్చంటే ఎటువంటి భయాలు లేకుండా మీరు పూజ చేసుకోవచ్చు. అమ్మ పేరు మనం పలకాలి అంటేనే అదృష్టం ఉండాలన్నమాట. అంత శక్తివంతమైన తల్లి మన వరాహి అమ్మవారు. జరగనే జరగదన్న పని కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీకు పదకొండు గంటల్లోనే రిజల్ట్ వస్తుందన్నమాట ఈ పరిహారం చేయటం వల్ల. బ్రహ్మ ముహూర్తంలో చేయవలసిన పరిహారం ఏంటంటే, మొదటిగా మనం ఒక గ్రీన్ కలర్ లో ఉన్న నైన్ లెమన్స్ ని తీసుకోండి. మీరు ముందు రోజే తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోండి. తొమ్మిది లెమన్స్ తీసుకుని బ్రహ్మ ముహూర్త సమయంలో మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై ఐదు సమయంలో ఈ విధంగా చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారన్నమాట. చాలా రోజుల నుండి job గురించి ట్రై చేస్తున్నానక్క, నాకు job రావటం లేదు. నేను వీసా గురించి ట్రై చేస్తున్నాను, నాకు వీసా రావటం లేదు. ఆల్రెడీ ఇప్పటికే ఒక టూ ల్యాక్స్ దాకా ఖర్చు పెట్టేశానక్క, నాకు వీసా ఖచ్చితంగా రావాలక్క అని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. అదే విధంగా ఒక సిస్టర్ నిన్న మనకు మెసేజ్ చేశారంటే, వాళ్ళ డాడీకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందనమాట. హార్ట్ స్ట్రోక్ వస్తే వాళ్ళ డాడీని ఒక త్రీ డేస్ నుంచి తిప్పుతున్నారంట హాస్పిటల్కి. ఫస్ట్ ఏమో ఏమీ లేదు బానే ఉందమ్మా అన్నారంట. అప్పుడు టెస్ట్లు అవి చేస్తే ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అయిపోయినాక ఇప్పుడు నా దగ్గర money అంతా అయిపోయింది, నేను రెంట్ కట్టడానికి కూడా డబ్బులు లేవు, నాకు ఇప్పుడు రేపేమో ఇంకా వేరే టెస్ట్ అంటున్నారు, దానికి ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవుతుందంట, నాకు ఎలాగ దిక్కుతోచని స్థితిలో ఉన్నానక్క అని ఆ సిస్టర్ నాకు ఇన్స్టాలో కామెంట్ చేశారు. చాలా అంటే చాలా బాధ అనిపించింది అనమాట. మనకు అన్నిటికంటే ఇంపార్టెంట్ ప్రాణం. ఆ ప్రాణానికి మనం డబ్బులు లేక ఎంత యాతన పడుతున్నామో అది వర్ణనాతీతం. ఆ సిస్టర్కి నేను ఏమని మెసేజ్ చేశానంటే, అమ్మ వారాహి నవరాత్రులు కావున నువ్వు అమ్మ ముందు దీపారాధన చేసుకుని ఆర్భాటాలకేమీ వెళ్లాల్సిన అవసరం లేదు, దీపారాధన చేసుకుని బెల్లంతో చేసిన పానకం పెట్టమ్మా, నీ సమస్యను చెప్పమ్మని ఆ సిస్టర్కి చెప్పాను. మరుసటి రోజుకి ఆ సిస్టర్కి money అనేది వచ్చిందనమాట. ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఏదైతే ట్వంటీ ఫైవ్ థౌజండ్ గురించి ఆమె ఇబ్బంది పడిందో ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ వస్తుంది. మనం నమ్మకంతో చేస్తే అమ్మ ఏదో రూపంలో మనకు డబ్బు అనేది ఇచ్చే తీరుతారు. కావున మన సంగతి మనం ఎన్ని బాధలు పడుతున్నామో అమ్మకు తెలుసు కదా, ఆ బాధలను అలా చూస్తూ ఉండదమ్మ, మనకు తోడుగా ఉంటారు. కావున ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో మీరు తొమ్మిది లెమన్స్ తీసుకున్నారు కదా, చక్కగా వాటిని వాష్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకుని గుచ్చుతూ ఒక్కొక్క లెమన్ని గుచ్చుతూ మీరు మాలలాగా గుచ్చుతూ మీ మనసులో కోరికను చెప్పుకుని ఈ మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం ఎంత శక్తివంతమైనదంటే మనకున్న కష్టాలన్నింటినీ తొలగింపచేసి అన్ని శుభాలే జరిగే విధంగా చేస్తుందనమాట.
అంత శక్తివంతమైన మంత్రం. ఆ అత్యంత శక్తివంతమైన మంత్రం శ్రీం హం అసి అసి, శ్రీం హం అసి అసి, శ్రీం హం అసి అసి, శ్రీం హం అసి అసి. తర్వాత ఈ తొమ్మిది లెమన్స్ ని గుచ్చేసిన తర్వాత అమ్మవారి మెడలో వేయండి. మీరు ఫోటోకి కానీ విగ్రహానికి కానీ వేయండి. అక్క మరి అమ్మవారి ఫోటో లేదా అన్నవాళ్ళు ఒక ప్లేట్లో పెట్టేసి మీరు తొమ్మిది లెమన్స్ ని అలాగే ఉంచి మీ మనసులో కోరికని చెప్పుకున్నారు. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు పెట్టి బెల్లంతో చేసిన పానకం, గుండ్రటి లడ్డూలు, చామదుంపలు, చిలకడ దుంపలు, లేకపోతే దానిమ్మ గింజల్లో కొంచెం తేనె వేసైనా అమ్మకు నైవేద్యంగా పెట్టి తర్వాత పచ్చకర్పూరంతో నీరాజనమిచ్చి సుగంధభరితమైన ధూపం వేయండి. ఇక మీకు అన్ని శుభాలే. ఇది బ్రహ్మముహూర్త సమయంలో చేయవలసిన పరిహారం. ఇక రాత్రి సమయంలో చేసేవాళ్ళు జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కార్యసిద్ధి సమయం ఉంది. మీరు ఆ టైంకి అలారం పెట్టుకోండి. పవర్ఫుల్ మెథడ్ అనమాట. అమ్మవారు రాత్రి దేవత కావున రాత్రి పూట చేయటం ఇంకా థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది. కార్యసిద్ధి టైంలో చేస్తే ఇంకా మనకు బెస్ట్ అనమాట. కొంచెం రైస్ని తీసుకోండి, దాంట్లో కుంకుమ వేసి మిక్స్ చేయండి. ఎర్రటి అక్షంతలతో మన మనసులో కోరికను చెప్పుకొని వారాహి అమ్మ యొక్క ఈ మంత్రాన్ని జపిస్తూ తొమ్మిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ అమ్మవారికి అర్చన చేయండి. లేదు అంటే దానిమ్మ గింజలతోనైనా అమ్మకు అర్చన చేయవచ్చు. ఆ మంత్రం శ్రీం హం అసి అసి, శ్రీం హం అసి అసి. మనకు కార్యసిద్ధి టైంలో ఇలా చేయటం వలన పదకొండు గంటల్లోనే రిజల్ట్ వస్తుందన్నమాట. దానిమ్మ గింజలతో చేసిన తర్వాత ఈ దానిమ్మ గింజలను ప్రసాదంలాగా స్వీకరించవచ్చు. ఈ అక్షింతలను మీరు పారే నీటిలో, రెడ్ కలర్ లో ఉన్న అక్షింతలను, కుంకుమతో చేసిన అక్షింతలను మీరు పారే నీటిలో వేసేయండి. చాలా శక్తివంతమైన పరిహారం అన్నమాట. నమ్మకంతో చేయండి, అమ్మవారు మీకు తోడుగా ఉంటారు. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం అన్నమాట. ఆషాఢ యోగ పంచమిలో కార్యసిద్ధి సమయంలో ఎనిమిది అక్షరాల మంత్రాన్ని చెప్పటం వలన పదకొండు గంటల్లో మీకు సమాధానమిస్తారు అమ్మ. ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళు నర్పవి అని కామెంట్ చేయండి. నర్పవి, నర్పవి, నర్పవి ఇలా కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.